చేయుట కొరకే ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించాను ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనేను అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇసాకుని తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహనబలిగా అతని నర్పించుమని చెప్పాను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడకు ఇసాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి మూడవ మూడవనాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడిని ఉండుడి నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మృక్కి మరలా మీ వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడకు ఇసాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని పోయెను వారిద్దరు కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను అతడు ఏమి నా కుమారుడా అనేను అప్పుడతడు నిప్పును కట్టెలును ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా అబ్రహాము నా కుమారుడా దేవుడే దహన బలికి గొర్రెపిలను చూచుకొనునని చెప్పాను అలాగు వారిద్దరు వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పీర్చి తన కుమారుడగి ఇసాకును బంధించి ఆ పీఠముపైనున్న కట్టెల మీద ఉంచెను అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యహోవ దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనిను అప్పుడు ఆయన ఆ చిన్నవాణి మీద చెయ్యి వేయకుము అతని నేమీ చేయకుము నీకు ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుక తీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది నేను అప్పుడు అబ్రహాము కన్నులేసి చూడగా పొదలో కొమ్ములు తగులుకొనియున్న ఒక పొట్టేలు అబ్రహాము వెళ్లి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించాను అబ్రహాము ఆ చోటికి యహోవా ఈరే అని పేరు పెట్టాను అందుచేత ఎహోవా పర్వతం మీద చూచుకొను అని నేటి వరకు చెప్పబడును ఎహోవో దూత పరలోకము నుండి అబ్రహామును పిలిచి నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును నా తోడని ప్రమాణము చేసియున్నానని యహోవా సెలవిచ్చను తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరు కలిసి బెయర్షాకు వెళ్ళిరి అబ్రహాము బియర్షాలో నివసించెను నీ పరిచర్యను చేయుట కొరకే పరిశుద్ధుడా నీ చినావు